భక్తుడు తనను తాను పగిడి కంటే పక్షికి పోల్చుకుంటున్నాడు. ఈ పగిడి కంటే పక్షి ఎక్కడ నివాసం ఉంటుంది అని చెప్పాను చెప్పండి? ఎక్కడ ఉంటుంది ఇది? పాడైపోయిన స్థలములు. గట్టిగా గట్టిగా చెప్పండి, ఏం స్థలాల్లో? పాడైపోయిన స్థలాల్లో, పనికిరాని స్థలము, పాడైపోయిన స్థలాల్లో ఈ పగిడి కంటే నివాసము చేస్తూ ఉంది. తనను ఆ పక్షికి పోల్చుకుంటున్నాడు. ఈ రోజున ఎందుకు అలాగ పోల్చుకుంటున్నాడో మీకు నేను చెప్తాను. దేవుని బిడ్డలారా గమనించండి. ఈ పాడైపోయిన స్థలాలు అంటే ఏంటి? ఆ పాడైపోయిన స్థలాల్లో ఎందుకు ఉండాలి? ఆ పాడైపోయిన స్థలాల్లో ఏం చెయ్యాలి? ఆ శిథిలమైన ప్రదేశాల్లో ఏం చెయ్యాలి? ఆ పాడైపోయినటువంటి ప్రదేశంలో ఈ భక్తుడికి పనేంటి అని మనం ఆలోచన చేస్తే, ఆ పాడైపోయిన స్థలములో నివాసం ఉండి దానిని బాగు చేయడము కోసము. చేతులతో హల్లెలూయా చెప్పండి గట్టిగా గట్టిగా. పాడైపోయిన స్థలంలో ఎందుకు ఉండాలి అంటే, పాడైపోయినటువంటి ఆ స్థలంలో ఉండి దాన్ని ఏం చేయడానికి చెప్పండి? చెప్పండి, దాన్ని ఏం చేయడానికి? బాగు చేయడానికి. చెప్పండి, ఏం చేయడానికి? బాగు చేయడానికి. పాడైపోయినటువంటి దానిని బాగు చేయవాడే నిజమైన క్రైస్తవుడు. దేవునికి స్తోత్రం. బాగా గమనించండి. పాడైపోయినటువంటి స్థలములో నువ్వు వెళ్ళి పని చేయాలి. అక్కడ పాడైపోయింది, అది శిథిలమైపోయింది పరిస్థితి. కుటుంబం అంతా గలిబిల్లో ఉంది, కుటుంబం అంతా భయంకరమైన శాపంలో ఉంది, కుటుంబం అంతా పాడైపోతుంది. ఆ పాడైపోయిన స్థలానికి దేవుని బిడ్డగా నువ్వు వెళ్ళాలి. హల్లెలూయా చెప్పండి. ఎవరు వెళ్ళాలి చెప్పండి? ఎవరు వెళ్ళాలి? దేవుని బిడ్డలు వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? అన్నీ బాగుంటే అక్కడికి వెళ్ళడం కాదు. అన్ని క్షేమంగా ఉంటే అన్నీ అనుకూలంగా ఉండాలి. అన్నీ అనుకూలంగా ఉంటే కాదు, అనుకూలత లేని ప్రదేశంలో కూడా నువ్వు నిలబడాలి. దేవుని స్తోత్రం. అన్నీ బాగుండే చోటే నేను ఉంటాను, అన్నీ తీసుకొచ్చి నా మూతికాడ పెట్టండి అంటే కుదరదు. ఏమీ లేనప్పుడు కూడా నువ్వు అక్కడ నిలబడాలి. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా గమనించండి. పాడైపోయిన ప్రదేశాలు, పాడైపోయిన గృహాలు, పాడైపోయిన జీవితాలు, పాడైపోయిన స్థలాలు, పాడైపోయిన ఆత్మ సంబంధమైన వ్యక్తులు, వాళ్ళను బాగు చేయడానికి దేవుని బిడ్డలు లేవాలి. హల్లెలూయా. దేవుని బిడ్డలు లేవాలండి.
అంత మంచిగా ఉంది. యేసుప్రభు ఏమన్నాడు? నేను రోగులకు వైద్యుడిని. చెప్పండి, ఎవరికంట? రోగులకు వైద్యుడిని. అంటే దాని అర్థం ఏంటి? ఆరోగ్యంగా ఉన్నవాడికి అవసరం లేదనేగా. ఏమండి, ఆసుపత్రికి వెళ్ళేది ఎవరు? ఆరోగ్యంగా అన్ని బాగున్న వాళ్ళు వెళ్తారా? ఎవరిని వెళ్తారండి? ఎవరు వెళ్తారు మరి? బాగోని వాళ్ళే, పాడైపోయిన వాళ్ళు. ఎక్కడికి వెళ్తారు చెప్పండి? ఆసుపత్రికి వెళ్తారు. జీవితంలో చెదిరిపోయిన వాళ్ళు, కుటుంబంలో నెమ్మది లేని వాళ్ళు, సమాధానం లేని వాళ్ళు, అన్నీ ఉన్నాయి, సమృద్ధిగా తినటానికి ఉండడానికి అన్నీ ఉన్నాయి. కానీ తినబోయే టయానికి మనసుకి నెమ్మది అనేటువంటిది లేదు చాలా మందికి. అన్ని క్షేమంగా సమృద్ధిగా అమర్చబడి చేతిలో ఉన్నాయి, కానీ అనుభవించే ఆ స్థితి లేదు. విస్తారమైన ఆస్తి, విస్తారమైన సంపద, విస్తారమైన సిరి అన్ని కలిగి ఉన్నాయి, కానీ తినడానికి లేదు. సాయంత్రం అయితే ఒక్క రొట్టె ముక్కతో రోజు గడిపేయాల్సిన పరిస్థితి. లేదంటే దేవుని బిడ్డలారా గమనించండి, ఏదో ఒక కూరగాయలు నమిలి పడుకునే పరిస్థితి, పట్టెడు అన్నం కూడా తినలేని స్థితి ఈ రోజున మనుషులది. ఏంటి లేక కాదు, మీకు అర్థమవుతుందని చెప్పి నేను చెప్తే అర్థమవుతుందా? లేక కాదు, ఉండి కూడా ఏమంటే తినలేని. ముందే ఉంటాయి అన్నీ ముందే ఉంటాయి టేబుల్ మీద, కానీ తింటే ఒంట్లో తేడా వెంటనే తెలిసిపోద్ది. తినకూడదుగా మరి. ఒకప్పుడు తిండికి లేక బాధపడి, ఒకప్పుడు తినటానికి లేక బాధపడి, ఒకప్పుడు మంచి స్థితి లేక, మంచి వస్త్రాలు లేక, మంచి ఆహారం లేక ఎంతో వేదన పడి బాధపడి ఇప్పుడు అన్ని టేబుల్ మీద ఉన్నాయి. కానీ తింటే ఏమైద్ది? బాడీకి సెట్ అవ్వదు. కొంచెం ఎక్కువ తింటే ఆయాసం, హై బీపీ వచ్చేస్తుంటుంది. కొంచెం తక్కువ తింటే లో బీపీ వచ్చేస్తుంటుంది. మనిషి రోజు స్థితి కరెక్ట్గా లేదు. ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే దేవుని కృప. హల్లెలూయా. ఎవరి కృప చెప్పండి? ఇది దేవుని కృప. దేవుని బిడ్డలారా, ఒక ఆయనకి అన్ని ఎంతో ఆస్తి, సంపద, కారులు, పెద్ద పెద్ద వ్యాన్లు ఉన్నాయి, టెంపుల్స్ అవన్నీ ఉన్నాయి ఆయనకి. గొప్ప ధనవంతుడు. అబ్బా ఈయన ఎంత బాగుంది, ఎంత గొప్పవాడైనా అనుకొని వెళ్ళి పలకరించాం ఒకసారి. లోపల కూర్చోబెట్టి ఆయన ఏం చెబుతున్నాడు తెలుసా? అయ్యా నాకు ఇంత ఉంది కానీ నాకు సంతానం లేదు. ఏం లేదు, అసంపూర్ణం జీవితం, జీవితంలో సంపూర్ణత లేదు. అసంపూర్ణం అంటే మనిషి బ్రతుకుతున్నాడు కానీ మనసులో ఏం లేదు, నెమ్మది, మనశ్శాంతి లేదు. ఏం దిగులు ఆయనకి చెప్పండి? ఏం దిగులు? బిడ్డలు లేరు కదా, సంతానం లేదు కదా. పాడైపోయినటువంటి, శిథిలమైపోయినటువంటి, బాధకరమైనటువంటి, వేదనకరమైనటువంటి, గలిబిలికి గురవుతున్నటువంటి, నెమ్మది లేనటువంటి, ఇదిగో సంతోషము లేనటువంటి, ఆనందము లేనటువంటి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే సంతోషం లేకున్నారో, ఎవరైతే నెమ్మది లేకున్నారో, ఎవరైతే అసంతృప్తితో బ్రతుకుతున్నారో, ఎవరైతే చాలీ చాలని జీవితాన్ని జీవిస్తున్నారో, ఎవరైతే సరైన స్థితి లేక, సరైన గతి లేక, సరైనటువంటి ఆశీర్వాదం లేక బ్రతుకుతున్నారో, ఈ రోజు నా ప్రభు పిలుస్తున్నాడు, రా నా ప్రభు దగ్గరికి. ఆయన దగ్గరికి వస్తే నీ జీవితము మార్చబడుతూ ఉంది. హల్లెలూయా. నీకు నెమ్మది కలుగుతూ ఉంది. ఎలాంటి పాడైపోయిన పరిస్థితుల్లో నువ్వు బ్రతుకుతున్నావో, నీ జీవితం శిథిలమైపోయిందేమో, నీ వ్యాపారం శిథిలమైపోయిందేమో, నీ కుటుంబం శిథిలమైపోయిందేమో, నువ్వు చేస్తున్న పని శిథిలమైపోయిందేమో, పాడైపోయిందేమో. ఈరోజు ఆ పాడైపోయినటువంటి దానిని బాగు చేయడానికే ఎలాంటి ప్రార్థనలు. దేవుని స్తోత్రం. హృదయం పాడైపోయిందేమో, మనస్సాక్షి పాడైపోయిందేమో, ఆర్థిక వ్యవస్థ పాడైపోయిందేమో, నువ్వు చేస్తున్న నీ పని పాడైపోయిందేమో, నీ కుటుంబము పాడైపోయిందేమో. ఈరోజు ఈ వాక్యము ద్వారా దేవుడు తిరిగి బాగు చేయునుగాక. గట్టిగా చప్పట్లు కొడదాం. అరే కొట్టండి గట్టిగా. దేవుడు బాగు చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం ఏంటంటే పాడైపోయిన దాన్ని బాగు చేయాలి. దేవుని స్తోత్రం. నేను ఒక వాక్యాన్ని మీకు చెప్తా. పరిశుద్ధ గ్రంథంలో నుండి నెహేమియా గ్రంథం, భక్తుడైన నెహేమియా గ్రంథములో నుండి మనం ఒక వాక్య భాగాన్ని చదువుకుందాం దేవుని బిడ్డలారా. ఇక్కడ నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయం 2వ వచనాన్ని 3వ వచనాన్ని నేను చదువుతాను, మీరు గమనించండి. కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి? నీ హృదయము దుఃఖము చేతనే అది కలిగినదని నాతో అనగా, నేను మిగుల భయపడి, రాజు చిరంజీవి యగునుగాక, నా పితరుల సమాధులుండు పట్టణము పాడైపోయి దాని గుమ్మములను అగ్ని చేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖము లేకపోవునా అని రాజుతో అంటిని. స్తోత్రం చెప్పండి, గట్టిగా గట్టిగా చెప్పండి. ఇప్పుడు మూసేయండి బైబిల్, నన్ను చూడండి. దేవుని బిడ్డలారా, నెహెమ్యా అనబడే ఒక యూదుడు, ఒక భక్తుడు ఉన్నాడు. ఆయన మహారాజు దగ్గర ద్రాక్షారసపు గిన్నెను అందించేటువంటి ఉద్యోగం కలిగి ఉన్నాడు. ద్రాక్షారసపు గిన్నె అందించే ఉద్యోగం కలిగి ఉన్నటువంటి నెహెమ్యా రోజు ఆయనకు ద్రాక్షారసము కావలసినప్పుడెల్లా ఆ గిన్నె తీసుకొని వెళ్ళి మహారాజు దగ్గరికి వెళ్ళి ఆ రాజుకి వినయ విధేయతలతో, సంతోషంతో, చిరునవ్వుతో, ఆనందంగా ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? ఆ గిన్నె అందించాలనండి. ఏం చేయాలి? గిన్నె అందించాలి. మరి మీరు కూడా అందిస్తున్నారా? అంటే ఆహారపు గిన్నె, పానీయపు గిన్నె అందిస్తున్నారు కదా. అంటే ఇప్పుడు ఆడపిల్లలు అయితే వాళ్ళ భర్తలకు అందిస్తారు. భోజనం పెట్టి, అమ్మ భోజనం పెట్టి తర్వాత ఏం ఇస్తారు? నీళ్ళు ఇస్తారు. ఇచ్చేటప్పుడు ముఖం ఎట్టుండాలి? ఇప్పుడు దొరికారు నాకు. ఇచ్చేటప్పుడు ఎట్టుండాలి ముఖం? తిను అంటే దాని పరిస్థితి ఏంటి ఆలోచన చేయండి. తాగు తాగు అంటే దాని పరిస్థితి ఏంటి? దేవుని బిడ్డలారా గమనించండి. ఆహారం పెట్టేటప్పుడు కానీ, వాటర్ ఇచ్చేటప్పుడు కానీ ఎట్లా ఉండాలంటే చెప్పండి, ఎట్లుండాలి ముఖం? చెప్పండి, ఎట్లుండాలి ముఖం? నీ లోపల బాధ ఉన్నా సరే దాన్ని పక్కన పెట్టి సంతోషంగాను భోజనం వడ్డించాలి. దేవునికి స్తోత్రం.
అక్కడ అబ్రహాము, శారా ఇరువురు కూడా ఎలా చేశారు దేవుడికి విందు అంటే ఎంతో సంతోషంగా చేశారట. ఎట్లా చేశారు చెప్పండి? ఆనందంగా సంతోషంగా పెట్టారు. సో ఈ గిన్నె అందిస్తూ ఉండగా రోజు గిన్నె అందించేటప్పుడు రాజు నెహేమియా ముఖం చూస్తాడు. చెప్పండి, ఏం చేస్తాడు? మనకి అన్నం పెట్టే వాళ్ళ ముఖం మనం చూస్తామా చూడమా చెప్పండి? మనం భోజనం చేసిన ఇల్లు, మనకి ఆహారం పెట్టిన మనిషిని మనము ఏ ఇంట్లో అయితే చేయగలుగుతామో, ఎవరైతే మనకి ఆహారం పెడతారో వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకూడదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏ చేతులైతే మనకి సహాయం చేసినాయో, ఏ చేతులైతే మనల్ని ఆదరించినాయో, ఆ చేతులను ఎప్పటికీ మరచి పోకూడదు. ఈ చేతులతో గిన్నె అందిస్తున్నప్పుడు ఆయన ముఖం ఎంతో సంతోషంగా, కలగా, ఆనందంగా ఉంటుంది.